అంగన్వాడీలు 15 రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కానీ ప్రభుత్వం సమ్మె పరిష్కారానికి చర్యలు తీసుకోకపోవడం, వాళ్ళతో ఏదో చర్చలు అంటూ జరిపి ఊరికనే మొక్కుబడిగా తప్ప వాటిలో ఏం ప్రయోజనం కలగలేదు. ప్రధానంగా జీతాల పెంపు, గ్రాట్యుటీ ఇవ్వడం, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చటం, అలాగే వాళ్ళకు సంబంధించిన సహాయ సహకారాలు అందించటం, ఉద్యోగులుగా పరిగణించటం, ఇలాంటి కోరికలు ఉన్నాయి. వీటిని నిజానికి జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒప్పుకున్నారు, నేను చర్య తీసుకుంటా అన్నారు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఏదో రకరకాల ప్రభుత్వం దాదాపు పదవీకాలం అయిపోతున్నా ఇప్పుడు వాళ్ళు ముందుగా అనేక నోటీసులు ఇచ్చి అనేక అభ్యర్థనలు పంపినా రాయబారాలు చేసినా ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇప్పుడు వాళ్ళు సమ్మె మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ మీద దాడులు వీటితో తగ్గించాలనుకున్నారు, కానీ వాళ్ళు చాలా జయప్రదంగా 15 రోజులు సమ్మె చేస్తున్నారు. ఇది చాలా దాదాపు ఆ తర్వాత దాన్ని బట్టి ఇంకా ఇతర రంగాల వాళ్ళు, మున్సిపల్ కార్మికులు కూడా ఇప్పుడు సమ్మెలకు వచ్చారు. వీళ్ళు వస్తారన్నాక బొత్స సత్యనారాయణ, సజ్జల వీళ్ళందరూ ఒక సబ్ కమిటీగా చర్చలు జరిపారు, కానీ ఏ కోరికలకు ఒప్పుకోలేదు. మీరు సమ్మె విరమించండి, తర్వాత మేము పరిశీలిస్తాం, ఎన్నికల తర్వాత పరిశీలిస్తాం. ఎన్నికల తర్వాత పరిశీలించడానికి వీళ్ళకి ఏం అధికారం ఉంటుందండి? కొత్త ప్రభుత్వం వస్తుందా, ఈ ప్రభుత్వం వస్తుందా? వచ్చినా కానీ వేరే విధానాలు, వేరే బడ్జెట్లు. గతంలో ఇచ్చిన హామీకి ఎన్నికల తర్వాత అంటాం ఏ విధంగా ప్రజాస్వామ్యంలో కుదురుతుంది? పైగా ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి ప్రయత్నించారు, మేము సహకరించినా వాళ్ళే రావడం లేదని. ఈ రోజు అయితే కనుక ఇంకా తీవ్రంగా అరెస్టులు వీటన్నిటికి దిగారు. 1వ తారీఖు ఏదో మేము కిట్స్ ఇవ్వాలి గర్భిణీ స్త్రీలకు, ఇవన్నీ అని ముఖ్యమంత్రి నిర్ణయించారు, మీరు సమ్మె చేస్తే కుదరదు అని బెదిరించారు. బొత్స అయితే చర్చలు అంటూనే మేము చేయాల్సింది చేయాల్సి వస్తుంది. అది ఏం చేస్తారు అందరూ కూడా సమ్మెలో ఉన్నప్పుడు? దీన్ని రాజకీయ కోణంగా చూడటం సరికాదు, ఒక పార్టీకి సంబంధించింది కాదు, అందరి సంఘాలు కూడా దాంట్లో ఉన్నాయి. చాలా అట్టడుగున ఉన్న మహిళల కోసము, గ్రామీణుల కోసం పనిచేసే అంగన్వాడీల విషయంలో ఇంత మొండి పట్టుదలకు ప్రభుత్వం పోవటం ఏమాత్రం సహేతుకం కాదు. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటిగా ఒక సమ్మెల వలయంలో చిక్కుకుపోయింది. చాలామంది ఇప్పుడే, ఎందుకంటే ఇప్పుడే చేస్తారు సహజంగా. ప్రభుత్వ పదవీ కాలం అయిపోతుంటే ఇంకెప్పుడు వాగ్దానాలు అమలు కోరుతారు. కాబట్టి ఇది ఈరోజు చాలా వందల మందిని అరెస్ట్ చేశారు. కొంతమంది మరి పోలీసులు కొన్ని చోట్ల దౌర్జన్యంగా కూడా ప్రవర్తించారు. చాలా దారుణం. ఇది బెడిసి కొడుతుంది వాళ్ళతో సానుకూలమైన సహేతుక పరిష్కారం కుదుర్చుకోకపోతే. అంతకుముందు కూడా ఎన్జిఓలు రకరకాల ఉద్యోగులకు ఏవేవో వాగ్దానాలు చేశారు, అవన్నీ అమలు అవ్వలేదు. అదొక రకం. వీళ్ళేమో చాలా అణగారిన వర్గాలు. కోర్టు తీర్పులు, సుప్రీంకోర్టు తీర్పు, అలాగే గుజరాత్లో అంగన్వాడీలకు సంబంధించి ఇచ్చిన తీర్పు, గ్రాట్యుటీ ఇవ్వాలని ఇచ్చిన తీర్పు, వీటన్నింటినీ కూడా చూపించి అడుగుతున్నారు. ప్లస్ ప్రతిపక్ష నాయకుడిగా జగన్ ఇచ్చిన వాగ్దానం కూడా ఉంది. మరి ఎందుకు వీటిని అమలు చేయట్లేదు? ఇంత సాగదీస్తూ ఎదురుదాడి చేస్తూ నిందా ప్రచారాలు చేయడం ఎందుకు? మీడియాలోనేమో జగన్ భక్తులు అందరూ వచ్చేసి వీళ్ళందరూ ఏదో రాజకీయ ఉద్దేశాలతో చేస్తున్నారు, ఇట్లాంటివన్నీ కూడా. ఎక్కడో వాళ్లకు చోట పాడినట్టున్నారు జగన్కు వ్యతిరేకంగా, చంద్రబాబుకు అనుకూలం. వాళ్ళు ఎవరు, ఆ ఊర్లో పరిస్థితులు ఏంటి మనకు తెలియదు. కానీ అదేం ఆ సంఘం తీసుకున్న విధానం ఏం కాదు. వాళ్ళు తమ కోరికల కోసం వాళ్ళు మాట్లాడుతున్నారే కానీ ఇంకో విధం ఏం కాదు. మున్సిపల్ కార్మికులు మరింత దారుణం, అది వాళ్ళు కూడా మొదలుపెట్టారు. జగన్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చొరవ తీసుకుని వీటిని తొందరగా పరిష్కరించి హామీ ఇవ్వాలి. కానీ బొత్స చర్చలకు వచ్చి మేము ఇంకా ముఖ్యమంత్రితో చర్చించలేదంటారు. ముందు నోటీసులు ఇచ్చి నిరీక్షించి సమ్మె జరుగుతూ 14 రోజులైనా ముఖ్యమంత్రితో చర్చించారంటే అంత ఉపేక్ష, అంత నిర్లక్ష్యమా లేక దాటవేత? ఏదైనా ఫలితం ఒకటే, వెంటనే సమ్మెను పరిష్కరిస్తే తప్ప మరింత నష్టంగా మారుతుంది రాజకీయంగా ప్రభుత్వానికి, ప్రజలకు ప్రత్యక్షంగా.